నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. స్వర్గీయ శ్రీపాదరావు ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నెహ్రూ చౌరస్తా వద్ద దివంగత మాజీ స్పీకర్ దుద్దిళ్ళ శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు పెద్దపల్లి ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభను కట్టడి చేయడంలో తనదైన పాత్ర పోషించిన దివంగత దుద్దిళ్ళ శ్రీపాదరావు మన మధ్యలో లేకపోవడం శోచనీయమని, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు. సుల్తానాబాద్ పట్టణానికి శ్రీపాదరావుకు విడదీయలేని అనుబంధం ఉందని, వారికి ఘన నివాళి అర్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు తదితరులు ఉన్నారు.
శ్రీపాదరావు గారి ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇవాళ సుల్తానాబాద్, అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో కూడా వర్ధంతి కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి వారు చనిపోయి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఇప్పటికీ ప్రజలల్లో వారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, మరి ఇప్పుడున్నటువంటి యువతకు, కొత్తగా రాజకీయాలకు వచ్చేటువంటి యువతకు ఆదర్శవంతంగా ఉండే విధంగా మరి ఉండేటువంటి విషయాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ చెప్పవలసిన అవసరం ఉంది. ఆనాడు మూడు సార్లు శాసనసభ్యునిగా, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్గా ఈ రాష్ట్రానికి అనేక సేవలు అందించినటువంటి వారికి మరి సందర్భంగా ఘనంగా ఇరవై ఐదవ వర్ధంతి నివాళులు అర్పిస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని చెప్పి కోరుకుంటాం.
ఈరోజు సుల్తానాబాద్ మండలంలో మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సిల్కా సతీష్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అబ్బయ్య గౌడ్ గారు, యూత్ కాంగ్రెస్ మధు గారు, మరి ఈ యొక్క శ్రీపాదరావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి మా అన్న విజయన్న గారికి, ఈనాడు శ్రీపాదరావు అంటే సుల్తానాబాద్ మండలానికి, సుల్తానాబాద్ గ్రామానికి మరి ఆత్మీయత ఆనాడు వారు ఉన్నప్పటి నుంచి నెలకొన్నది. ఎందుకంటే ఈ సుల్తానాబాద్లో మొ మొట్టమొదటి మంచినీటి పథకాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈనాడు ఇంతమంది జీవనోపాధి పొందుతున్నటువంటి ఇలా జూనియర్ కళాశాల వ్యాపార కాంప్లెక్స్ కూడా ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వారి చేతుల మీదుగా మరి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అంటే ఈ గ్రామం మీద వారికి ఉన్నటువంటి మరి ప్రేమ అట్టుటిదే కాదు. అంతేకాకుండా ఈ పెద్దపల్లి నియోజకవర్గంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు మరి శాసనసభ స్పీకర్గా మరి ఆనాడు ప్రతిపక్షాలను అధికార పక్షాన్ని మెప్పించి ఒప్పించినటువంటి చతురతతోని మరి శాసనసభను నడిపించినటువంటి ఆజాత శత్రువుగా పేరు తెచ్చుకున్నటువంటి మహా గొప్ప నాయకుడు ఈనాడు మరి శ్రీపాదరావు గారు. వారు ఆ ప్రాంతం యొక్క ప్రజల కొరకు వారి ప్రాణం త్యాగం చేయబడ్డది. మరి తుపాకీ గుళ్ళకు నేల కొరిగిండు. మరి అటువంటి వారికి మేము ఈ రోజు నివాళులు అర్పించడం మరి కాంగ్రెస్ పార్టీ యావత్ శ్రేణులందరం కూడా వారి ఆశయాలను మరి పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో మా యొక్క విజ్జన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క ఆలోచనతోని ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.